Telangana Assemblyలో జలయుద్ధం జరగనుంది. కాసేపట్లో ఇరిగేషన్ శాఖపై ప్రభుత్వం ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. ప్రాజెక్టుల విషయంలో గత ప్రభుత్వ తప్పిదాలను సభ్యులకు వివరించనున్నారు మంత్రి ఉత్తమ్. మరోవైపు అసెంబ్లీ స్పీకర్ను కలిశారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. సభలో తమకు కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని ఇచ్చే అవకాశం ఉండాలని కోరారు. అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యేల విజ్ఞప్తిని తిరస్కరించారు స్పీకర్ ప్రసాద్ కుమార్. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య వాటర్ ఫైట్ వేరే లెవెల్కి వెళ్ళింది. అధికార పక్షం కాళేశ్వరం ఫైల్స్ తీస్తే ప్రతిపక్షం బీఆర్ఎస్ కేఆర్ఎంబీ రాగమెత్తుకుంది. తెలంగాణకు కృష్ణా జలాల్లో వాటా తేలే వరకు ఉద్యమం ఆగదని బీఆర్ఎస్ అంటోంది. ఈ క్రమంలోనే ఈ నెల 13న నల్గొండలో భారీ బహిరంగ సభకు ప్లాన్ చేసింది. మర్రిగూడ బైపాస్ రోడ్లో జరిగే ఈ సభకు పెద్ద ఎత్తున జన సమీకరణ చేయాలని గులాబీ శ్రేణులు సమాయత్తమవుతున్నాయి. అనుభవం లేకుండా సీనియర్ల సలహాలు తీసుకోకుండా కేఆర్ఎంబీకి ప్రాజెక్టులు అప్పగించారని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. జలాల్లో వాటా తేల్చకుండా ప్రాజెక్టులను కృష్ణా బోర్డుకు అప్పగించడమంటే హక్కులను కోల్పోవటమే అంటోంది గులాబీ పార్టీ. ప్రాజెక్టుల పేరుతో రాష్ట్ర ప్రజల్ని నిలువునా మోసం చేసిందే కేసీఆర్ అని అధికార పార్టీ నేతలు కౌంటర్ ఇస్తున్నారు. ఇరిగేషన్ శాఖపై శాసనసభలో శ్వేతపత్రం విడుదల చేయాలని కాంగ్రెస్ ప్రిపేర్ అవుతోంది. అధికారంలో ఉన్న 10 ఏళ్లు పాలమూరు, రంగారెడ్డి, ఎస్ఎల్బీసీ ప్రాజెక్టులను పట్టించుకోకుండా దక్షిణ తెలంగాణను కేసీఆర్ ఎడారిగా మార్చారని మంత్రులు విమర్శిస్తున్నారు. రాష్ట్రంలో మునిగిపోయే ప్రాజెక్టులు కట్టి వేల కోట్లు దోచుకున్నారని, అలాంటి కేసీఆర్కు కృష్ణానది జలాలపై మాట్లాడే హక్కు లేదని ఫైర్ అవుతున్నారు. ఈ నెల 13న నల్గొండలో బీఆర్ఎస్ సభకు నిరసనగా కేసీఆర్ దిష్టిబొమ్మలతో నిరసన తెలుపుతామని అన్నారు మంత్రి కోమటిరెడ్డి. మరోవైపు మేడిగడ్డ టూర్కు డేట్ ఫిక్స్ చేయండని సీఎం రేవంత్ బీఆర్ఎస్కు అల్టిమేటం ఇచ్చారు. ఫిబ్రవరి 13న బ్యారేజ్ దగ్గరికి రావాలని కోరారు. బీఆర్ఎస్ నేతలకు ఆ రోజు కుదరకపోతే డేట్ కూడా మార్చేందుకు రెడీ అని రేవంత్ రెడ్డి ప్రకటించారు. మేడిగడ్డపై విజిలెన్స్ విచారణ జరుగుతోందని గుర్తు చేశారు. జ్యుడిషియల్ ఎంక్వైరీలో దోషులెవరో తేలుతారని అన్నారు సీఎం.
తెలంగాణ ప్రజానీకానికి తీరని అన్యాయం చేస్తూ ఫిబ్రవరిలో, జనవరిలో జరిగినటువంటి రెండు మీటింగ్లలో అన్ని ప్రాజెక్టులను కూడా కేఆర్ఎంబికి దారాదత్తం చేయడం జరిగింది. మరి ఆ పాపాలను ప్రక్షాళన చేసుకోవాలంటే కేవలం అసెంబ్లీ ఒక్కటే ప్రభుత్వం ముందున్నటువంటి మార్గము. అసెంబ్లీలో, శాసన మండలిలో, శాసనసభలో రెండిట్లో కూడా తీర్మానం చేసి మొన్న ఈ 2 నెలల్లో మేము ఇచ్చినటువంటి ప్రాజెక్టులను వెనక్కి తీసుకుంటా ఉన్నాం, సంపూర్ణ హక్కు మళ్లీ తెలంగాణ ప్రభుత్వానికి చేపట్టాలి, ఇచ్చేసేయాలని చెప్పి అసెంబ్లీలో రెజల్యూషన్ చేసి కేంద్ర జలశక్తికి, కేఆర్ఎంబికి పంపించాల్సిందిగా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు తీర్మానం తీసుకొని రండి. బీఆర్ఎస్ పార్టీ బయట ఆందోళన చేస్తూ ఉంది, లోపల అసెంబ్లీలో, హౌస్లో కూడా మీరు తెలంగాణ ప్రజల పక్షాన చేసేటటువంటి తీర్మానానికి మద్దతిస్తాం. కేంద్ర ప్రభుత్వానికి తెలంగాణ ప్రభుత్వం నుంచి తక్షణమే ఈ తీర్మానం పంపవలసిందిగా కూడా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ ప్రజానీకానికి తీరని అన్యాయం చేస్తూ ఫిబ్రవరిలో.
Telangana Assemblyలో కాసేపట్లో ఇరిగేషన్ శాఖపై ప్రభుత్వం ప్రెజెంటేషన్ ఇవ్వనుంది. ప్రాజెక్టుల విషయంలో గత ప్రభుత్వ తప్పిదాలను సభ్యులకు వివరించనున్నారు మంత్రి ఉత్తమ్. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి చారి అందిస్తారు. Chari, over to you.
అసెంబ్లీలో టీ బ్రేక్ కొనసాగుతుంది. మరి కాసేపట్లో హౌస్ ప్రారంభం కాబోతుంది. హౌస్ ప్రారంభం కాగానే గత ప్రభుత్వము కృష్ణా బేసిన్ లో ఉన్నటువంటి ప్రాజెక్టులకు సంబంధించి తీసుకున్నటువంటి నిర్ణయాలు, వాటిలో ఉన్నటువంటి ఫెయిల్యూర్స్ కు సంబంధించినటువంటి అంశాలన్నింటి మీద కూడా ప్రభుత్వం సభలో ఒక ప్రజెంటేషన్ ఇవ్వాలనుకుంటుంది. ప్రభుత్వం తరఫున ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ ప్రజెంటేషన్ ని ప్రారంభిస్తారు. సుమారు 35 పేజీలకు సంబంధించినటువంటి ఒక ప్రజెంటేషన్ ఉంటుంది. దీంట్లో గత ప్రభుత్వం కృష్ణా రివర్ బేసిన్ లో ఉన్నటువంటి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి నీటి అలొకేషన్ కు సంబంధించి కావచ్చు, ఆ ప్రాజెక్టులకు సంబంధించి కేఆర్ఎంబి సమావేశాల్లో ప్రభుత్వం నుంచి తీసుకున్నటువంటి నిర్ణయాలకు సంబంధించినటువంటి ఒప్పందాలు కావచ్చు, వీటన్నిటికీ సంబంధించినటువంటి అంశాలన్నిటి మీద కూడా గత ప్రభుత్వ వైఫల్యాలన్నింటినీ సభలోనే ఎండగట్టాలనేటువంటి ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వము ఉంది. దాంట్లో భాగంగానే ఈ రోజు సభలో ఈ ప్రజెంటేషన్ ని ఇవ్వబోతుంది. ఇటీవల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేఆర్ఎంబికి పూర్తిగా ప్రభుత్వ ప్రాజెక్టులను కట్టబెట్టుతోంది అనేటువంటి విమర్శల్ని బీఆర్ఎస్ పార్టీ చేసింది. దాంట్లో భాగంగానే రేపు నల్గొండలో సభ కూడా ఏర్పాటు చేసింది. కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి జిల్లాల మీద ఈ ప్రభావం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో సభలు సమావేశాలు పెట్టి అక్కడి ప్రజలకు ఏం జరుగుతుందని చెప్పాలనేటువంటి ఆలోచన బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. అయితే అసలు బీఆర్ఎస్ లో నిజమెంత అనేటువంటి అంశాన్ని జనంకి సభ నుంచి చెప్పాలనేటువంటి ఆలోచనతో సీఎం రేవంత్ రెడ్డి, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు. దాంట్లో భాగంగానే కేఆర్ఎంబికి తో గత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒప్పందాలు కావచ్చు, ఆ గత ప్రభుత్వం నిధుల కేటాయింపు సంబంధించినటువంటి అంశం కావచ్చు, తెలంగాణకు నిజంగా కృష్ణా బేసిన్ లో కృష్ణా నదిలో తెలంగాణకు దక్కాల్సినటువంటి నీటి వాటా ఎంత, అసలు ఆ ప్రభుత్వం ఎందుకు తక్కువ నీటి వాటాకి కూడా అంగీకరించింది అనేటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రధానంగా ఈ ప్రజెంటేషన్ లో ప్రస్తావించాలనుకుంటుంది. అలాగే రాయలసీమ ప్రాజెక్టుకి సంబంధించి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కేసీఆర్ అప్పటి ఏపీకి ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్ తో కుదుర్చుకున్నటువంటి ఒప్పందాలు కావచ్చు, వీటన్నిటికి సంబంధించినటువంటి వీడియోలను కూడా సభలో ప్రజెంట్ చేయాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి ఇప్పటికీ అసెంబ్లీలో ఏర్పాట్లన్నీ కూడా ముగిశాయి. మరి కాసేపట్లోనే సభ ప్రారంభం కాబోతుంది. ఓవరాల్ గా ఈ రోజు సభలో ఈ కృష్ణా బేసిన్ కి సంబంధించినటువంటి ప్రాజెక్టులు, వాటి నీటి అలొకేషన్, వాటికి సంబంధించి కేఆర్ఎంబికి అప్పగించేటువంటి అంశానికి సంబంధించినటువంటి అంశాలన్నిటి మీద కూడా వాటి వేడిగా చర్చ జరిగేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. ఇటీవల జరిగినటువంటి కేఆర్ఎంబి సమావేశంలోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి సమావేశంలోనే ఈ ప్రాజెక్టుల కేటాయింపు జరిగిందని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. అయితే ఈ కేటాయింపుకు సంబంధించి టీఆర్ఎస్ చెప్తున్నటువంటి వాదన అంతా కూడా తప్పు. కేవలం కేఆర్ఎంబి ఎజెండా మినిట్స్ ను మాత్రమే తీసుకొని అది మేమేదో నిర్ణయం తీసుకున్నామనేటువంటి అంశాన్ని బీఆర్ఎస్ తప్పుడు వాదన చేస్తుందనేటువంటి అంశాన్ని ప్రభుత్వం చెప్పాలనుకుంటుంది. దానికి సంబంధించి మినిట్స్ కి సంబంధించినటువంటి అంశాలు, మినిట్స్ కి ఎజెండాకి, ఆ మినిట్స్ కి సంబంధించి ప్రభుత్వం ఇచ్చినటువంటి రిప్లై ఏంటి అనే అంశాలన్నింటిని కూడా ప్రభుత్వం ప్రజల ముందు, సభ ముందు ఉంచాలనుకుంటుంది. కేఆర్ఎంబి సమావేశం తర్వాత ప్రభుత్వ ప్రధాన ప్రిన్సిపల్ సెక్రటరీ ఇరిగేషన్ శాఖకు సంబంధించి రాహుల్ బొజ్జా ఇచ్చినటువంటి లేఖకు సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రజెంట్ చేయాలనుకుంటుంది. వీటితో పాటుగా ప్రాజెక్టులని కేఆర్ఎంబికి అప్పగించడానికి సంబంధించినటువంటి అంశంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క విధానాన్ని కూడా చెప్పాలనుకుంటుంది. ప్రాజెక్టులను కేఆర్ఎంబికి అప్పగించే విషయంలో ప్రభుత్వం అయితే మా విధానం కేఆర్ఎంబికి ప్రాజెక్టు అప్పగించొద్దు అనే అంశానికి ఇప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి అలాగే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా స్పష్టం చేశారు. కాబట్టి ఓవరాల్ గా ఈ ఎపిసోడ్ లో అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సభ్యుల మధ్య మాత్రం తీవ్ర చర్చ జరిగేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. ఈ రెండు పార్టీలకు కూడా ఇప్పుడు ఇది ప్రధానమైనటువంటి ఎజెండా కాబోతోంది.
Thank you Chari.